హలో నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అమ్మ మాట అంగన్వాడీ బడి బాట. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న icds ప్రాజెక్టు పరిధిలో పట్టణంలోని అంగన్వాడీ కార్యకర్తలు అమ్మ మాట అంగన్వాడీ బడి బాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం మెట్పల్లి అర్బన్ అంగన్వాడీల ఆధ్వర్యంలో పట్టణంలోని చావిడి వద్ద గల బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో సూపర్వైజర్ శోభారాణి మరియు పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు ర్యాలీగా పలు వాడలలో తిరిగి మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల పిల్లల తల్లిదండ్రులకు అవగాహన చేశారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ మాట్లాడుతూ ఈ రోజు నుంచి వచ్చే నెల ఐదో తేదీ వరకు ఈ కార్యక్రమంలో భాగంగా ర్యాలీలు జరుగుతాయని, అలాగే ఇంటింటికి వెళ్లి తల్లిదండ్రులకు మూడు నుంచి ఐదు సంవత్సరాలలో పిల్లలను అంగన్వాడీ స్కూళ్లకు పంపాలని, ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అంగన్వాడీ బడులు విద్యలో ప్రాముఖ్యత ఉన్నాయని వారికి అవగాహన చేసి అంగన్వాడీ బడులకు తీసుకువచ్చే కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు మాదస్తు పద్మ, సుమలత, నజీమా, శ్రీదేవి, అనురాధ, సంగీత, అన్నపూర్ణ, గంగాలక్ష్మి, సునీత, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
ఆడపిల్ల చదువు ఆడపిల్ల చదువు.